హాయ్ హలో నమస్తే. బాక్స్ ఆఫీస్ దగ్గర దుల్కర్ సల్మాన్ నటించిన కాంత, బాలీవుడ్ హీరో అజయ్ దేవ్గన్ నటించిన దే దే ప్యార్ దే 2, రష్మిక మందన్న నటించిన the girl friend, pan star Prabhas నటించిన బాహుబలి the epic, Gujarati movie లాలో కృష్ణ సదా సదా అయితే మూవీస్ ఎలాంటి కలెక్షన్ సాధించాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర దుల్కర్ సల్మాన్ నటించిన లేటెస్ట్ మూవీ కాంత మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మిస్ టాక్ అయితే సొంతం చేసుకోగా, అలాగే కలెక్షన్ల పరంగా కూడా కొంచెం నిరాశ కలిగించే కలెక్షన్లు అయితే సాధిస్తుంది. బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో ఆరో రోజు లక్షల రేంజ్ లో షేర్ అయితే అందుకోగా, అలాగే 40 లక్షల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. ఇక టోటల్ గా తెలుగు రాష్ట్రాల్లో 6 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే నైజాం లో 1.49 కోట్ల దాకా షేర్ ని, సీడెడ్ అయితే 25 లక్షల దాకా షేర్ ని, అలాగే టోటల్ ఆంధ్రాలో అయితే 1.45 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో 3.22 కోట్ల దాకా షేర్ ని, అలాగే 5.95 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో 9.5 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 6 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 6.28 కోట్ల దాకా షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ మూవీ ఇక్కడ ఈ కలెక్షన్ అందుకోవటం అసాధ్యంగానే కనిపిస్తూ ఉండగా మూవీ ఇక్కడ ఫ్లాప్ గా మిగిలే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మూవీ టోటల్ వరల్డ్ వైడ్ గా ఆరో రోజు 1.22 కోట్ల దాకా షేర్ అయితే అందుకోగా, అలాగే 2.55 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ టోటల్ వరల్డ్ వైడ్ గా 6 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే తెలుగు రాష్ట్రాల్లో 5.95 కోట్ల దాకా గ్రాస్ ని, తమిళనాడులో 9 కోట్ల దాకా గ్రాస్ ని, కేరళలో 4.15 కోట్ల దాకా గ్రాస్ ని, కర్ణాటకలో అయితే 2.05 కోట్ల దాకా గ్రాస్ ని, రెస్ట్ ఆఫ్ ఇండియాలో అయితే 60 లక్షల దాకా గ్రాస్ ని, ఓవర్సీస్ లో అయితే 8.50 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 30.75 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే 14.70 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 29 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 6 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 14.30 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి చూడాలి ఈ మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళుద్దో. అలాగే బాక్స్ ఆఫీస్ దగ్గర బాలీవుడ్ హీరో అజయ్ దేవ్గన్ నటించిన లేటెస్ట్ మూవీ దే దే ప్యార్ దే 2 movie recent గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి పర్వాలేదనిపించే టాక్ అయితే సొంతం చేసుకోగా కలెక్షన్ల పరంగా మాత్రం ఏమాత్రం అయితే జోరైతే చూపించలేకపోతుంది. మూవీ ఆరో రోజు 3.20 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే 3.5 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ టోటల్ వరల్డ్ వైడ్ గా 6 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే మొదటి రోజు 8.75 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, రెండో రోజుకు వచ్చేసరికి 12.25 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. అలాగే మూడో రోజు 13.35 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, నాలుగో రోజు సోమవారం కావడంతో 4.25 కోట్ల దాకా నెట్ కలెక్షన్ మాత్రమే అందుకుంది. ఐదో రోజు కొంచెం గ్రోత్ చూపించి 5.25 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, ఆరో రోజు 3.20 కోట్ల దాకా నెట్ కలెక్షన్లు అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 47.30 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, ఇండియా వైడ్ గా 56 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. ఇక ఓవర్సీస్ లో అయితే 16.50 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 72 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 80 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 6 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 23 కోట్లకు పైగానే నెట్ కలెక్షన్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకా తొందరగా బ్రేక్ ఈవెన్ అవుద్దో చూడాలి. అలాగే బాక్స్ ఆఫీస్ దగ్గర రష్మిక మందన్న నటించిన లేటెస్ట్ మూవీ the girl friend. ఈ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి మంచి టాక్ ని సొంతం చేసుకొని కలెక్షన్ల పరంగా కూడా మంచి కలెక్షన్లే సాధిస్తుంది. ఈ మూవీ 13వ రోజు తెలుగు రాష్ట్రాల్లో 20 లక్షల దాకా షేర్ అయితే అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 40 లక్షల దాకా షేర్ అయితే అందుకోగా, అలాగే 80 లక్షల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ టోటల్ వరల్డ్ వైడ్ గా 13 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే నైజాంలో 4.03 కోట్ల దాకా షేర్ ని, సీడెడ్ అయితే 94 లక్షల దాకా షేర్ ని, టోటల్ ఏపీలో 3.30 కోట్ల దాకా షేర్ ని, అలాగే టోటల్ ఏపీ తెలంగాణలో 8.28 కోట్ల దాకా షేర్ ని, అలాగే 14.90 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో 1.80 కోట్ల దాకా షేర్ ని, ఓవర్సీస్ లో అయితే 4 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 13.90 కోట్ల దాకా షేర్ ని, అలాగే 26.90 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 7 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 13 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని ఏకంగా 6.90 కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకుని డబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. మరి ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ప్రాఫిట్ ని పెంచుద్దో చూడాలి. అలాగే పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటించిన బాహుబలి the epic Baahubali series లో ఈ మూవీ రీ రిలీజ్ అయ్యి మామూలు కలెక్షన్ తో దుముదుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. ఈ మూవీ మంచి అంచనాల నడుమ రీ రిలీజ్ అయ్యి మంచి కలెక్షన్ సాధించి బెంచ్ మార్క్ ను సెట్ చేసింది. మొత్తం మీద ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర తెలుగు రాష్ట్రాల్లో 20 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే నైజాంలో 11.50 కోట్ల దాకా గ్రాస్ ని, అయితే 2.80 కోట్ల దాకా గ్రాస్ ని, టోటల్ ఆంధ్రాలో 9.50 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే టోటల్ ఏపీ తెలంగాణలో 23.90 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకోగా, మొత్తం మీద ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో ఎక్సలెంట్ కలెక్షన్ అయితే సాధించి అంచనాలను మించిపోయే కలెక్షన్ అయితే సాధించింది. టోటల్ కలెక్షన్ ఒకసారి గమనిస్తే రాష్ట్రాల్లో 23.90 కోట్ల దాకా గ్రాస్ ని, తమిళనాడులో 5 కోట్ల దాకా గ్రాస్ ని, కర్ణాటక కేరళలో 4.40 కోట్ల దాకా గ్రాస్ ని, హిందీ రెస్ట్ ఆఫ్ ఇండియాలో 8.60 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే ఓవర్సీస్ లో 13 కోట్లకు పైగానే గ్రాస్ అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 54.70 కోట్ల దాకా గ్రాస్ అందుకొని రిమంబుల్ కలెక్షన్ తో దుమ్ముదుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. ఈ మూవీస్ రీ రిలీజ్ మూవీస్ లో కూడా హైయెస్ట్ కలెక్షన్ సాధించి టాప్ ప్లేస్ లో ఉండగా, బాక్స్ ఆఫీస్ దగ్గర గుజరాతీ మూవీ లాలో కృష్ణ సదా సదా అయితే మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి మంచి టాక్ ని సొంతం చేసుకుని కలెక్షన్ల పరంగా కూడా దుమ్ము లేపే కలెక్షన్లు అయితే సాధిస్తూ దూసుకుపోతుంది. ఈ మూవీ 41వ రోజు 3 కోట్లకు పైగానే నెట్ కలెక్షన్లు అయితే అందుకోగా, అలాగే 3.5 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర టోటల్ వరల్డ్ వైడ్ గా 41 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే ఫస్ట్ వారంలో ఈ మూవీ 26 లక్షల దాకా నెట్ కలెక్షన్ మాత్రమే అందుకోగా, ఇక రెండో వారంకి వచ్చేసరికి 29 లక్షల దాకా నెట్ కలెక్షన్ మాత్రమే అందుకుంది. ఇక మూడో వారంలో గ్రోత్ ను చూపించి 45 లక్షల దాకా నెట్ కలెక్షన్లు అయితే అందుకోగా, నాలుగో వారం వచ్చేసరికి మంచి జోరును చూపించి 10.32 కోట్ల దాకా నెట్ కలెక్షన్లు అయితే అందుకుంది. ఇక ఐదో వారంలో రిమంబుల్ కలెక్షన్ తో దుమ్ముదుమారం చేస్తూ 24.
70 కోట్ల దాకా నెట్ కలెక్షన్లు అయితే అందుకుంది. వారంకి వచ్చేసరికి ఇంకొంచెం గ్రోత్ చూపించి 26 కోట్ల దాకా నెట్ కలెక్షన్లు అయితే అందుకుంది. ఈ మూవీ టోటల్ వరల్డ్ వైడ్ గా 61 కోట్ల దాకా నెట్ కలెక్షన్లు అయితే అందుకోగా 33 కోట్ల దాకా గ్రాస్ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 7 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 41 రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకుని ఏకంగా 66 కోట్ల ప్రాఫిట్ని సొంతం చేసుకొని డబుల్ త్రిబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. మరి ఈ మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ప్రాఫిట్ని పెంచుద్దో చూడాలి. ఇవ్వండి ఇప్పటి వరకు ఈ మూవీస్ కలెక్షన్లు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.